హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ వీడియో ఏంటంటే ట్యూస్డే వ్లాగ్ అనమాట. సో అన్ఎక్స్పెక్టెడ్గా ఒక టెంపుల్కి అయితే వెళ్ళాల్సి వచ్చింది. సో అస్సలు అనుకోలేదు అసలు ఆ టెంపుల్కి వెళ్తామని చెప్పి. సో ఉన్నట్టుండి ఇంకా మా హస్బెండ్కి ట్యూస్డే హాలిడే రావడం వల్ల సో మేమైతే ఆ టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. సో ఎప్పటి నుంచో నాకు ఆ టెంపుల్ అయితే చూడాలని ఉంది. సో ఎందుకో నాకు ట్యూస్డే ఆ దేవుడి దగ్గర నుంచి అనుగ్రహం పిలిచినట్టు అనిపించింది అనమాట. సో అనుకోకుండా బయలుదేరేసాము. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడే స్టార్ట్ అయిపోయామన్నమాట, ఇంకా వెళ్తూ ఉన్నాము. సో మేమే కాకుండా సడన్గా మా అక్క మా బావ కూడా వస్తున్నారు ఆ టెంపుల్కి. సో ఇంకా ఇక్కడ నుంచి ఫస్ట్ మా అక్క మా బావ వాళ్ళ ఇంటికి వెళ్ళి, సో అక్కడ మా అక్క మా బావతో కొంతసేపు స్పెండ్ చేసి టిఫిన్ తినేసి సో అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం.
గాయస్, మా మామ గాయస్.
మామగారి ఇల్లు ఇప్పుడే వచ్చినాను టిఫిన్ తినేదానికి. హాయ్, ఎవరు తెలుసా? తెలుసా ఎవరినైనా?
మా మామ వచ్చాడు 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 వచ్చేసాడు.
9 అని చెప్పి 10కి వస్తున్నారు సార్.
మామ కొద్దిగా లేట్ అయిందమ్మా. హాయ్ కా.
ఎవరా యూట్యూబ్లో పిక్చర్స్ ఆమె.
ఇది కారుణ్య. హాయ్ చెప్పు కారుణ్య. యశు, వాడు కారుణ్య. భలే రెడీ అయినావు యశు, నువ్వు భలే ఉండవే. ఇప్పుడు మాట్లాడరా, వీడియో పెట్టినప్పుడు మాట్లాడరా. యశు యశు ప్రేమగా వదిన మరిది దోశ చేసి పెట్టింది. రే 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 వదిలే.
సో ఇంకా అక్కడ అక్క బావ వాళ్ళ ఇంట్లో టిఫిన్ అయితే తినేసి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ముందర అక్క బావ అండ్ పాప ఉన్న బాబు ఉన్నాడు. సో పాప వచ్చేసి మా బైక్లో ఎక్కింది. సో అక్కడ సరిపోరని చెప్పేసి. సో ఇంకైతే నేను మా యశు, మా హస్బెండ్, పాప, అంటే యశు తన పేరు కూడా యశునే. ఇంకొకటి ఏంటంటే మా అక్క వాళ్ళ కూతురు పేరు యశు, మా పాప పేరు యశు అనమాట. సో అలాగా. సో ఇంకైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఏంటంటే చంద్రగిరి ఫోర్ట్ దగ్గర అయితే వెళ్తున్నాము. సో అక్కడ అదే వీడియో తీస్తున్నాను. సో మొత్తం అదంతా చంద్రగిరి అనమాట. సో మేము వెళ్ళేటప్పుడు అయితే అసలు ఎండగా ఎక్కువ ఎండ అయితే ఉనింది. సో ఎట్లో ఈరోజు అబ్బా ఈరోజు వర్షం అయితే రాలేదులే అనేసి అనుకున్నాము. సో మార్నింగ్ అయితే వర్షం అయితే రాలేదు. సో ఫైనలీ మేమైతే టెంపుల్కి అయితే వచ్చేసాము. సో ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది సో మేము ఏ టెంపుల్కి అయితే వచ్చాము. సో పాకాల దగ్గర ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. సో అక్కడ పెద్ద స్టాచ్యూ కూడా ఉంటుంది కదా, సో అక్కడికైతే వచ్చామన్నమాట. సో సేమ్ ఇదేలాగా మనకి మలేషియాలో ఉంటుంది కదా, సో అలా ఉందన్నమాట. యాజ్ it is అక్కడ ఎలా ఉందో ఇక్కడ సేమ్ అలాగే దింపేశారు. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంక ఇక్కడ క్లైమేట్ అయితే ఎంత బాగుందో తెలుసా అసలు. సో ఆ కూల్, మేము అక్కడికి వెళ్ళే కాడికి టైం ఎండ మొత్తం పోయేసి క్లైమేట్ అయితే కూల్ అయిపోయింది. చాలా చల్లగా ఉండింది. ఆ చెట్లు, ఆ విలేజ్ కదా, చాలా బాగుండింది. సో ఫైనలీ అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. సో ఎంత బాగుందైతే చూడండి, అసలు స్టాచ్యూ అయితే అంత బాగుంది. సో ఇంకా ఫైనల్లీ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో నేను ఫుల్ వీడియో టెంపుల్ మొత్తము నెక్స్ట్ వీడియోలో వస్తుంది. సో లెంత్ ఎక్కువైపోతుందని ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నా.